విద్యా, ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాలతో మంగళగిరిలో వరద సహాయక చర్యలను అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ద్వారా గంటగంటకు పరిస్థితిని సమీక్షించిన మంత్రి ముంపు ప్రాంతాల్లో చేపట్టాల్సిన చర్యలపై అధికారులకు సూచనలు చేశారు. మంత్రి ఆదేశాలతో వరద ముంపు ప్రాంతాల్లో బాధితులకు అవసరమైన ఆహారం, తాగునీరు సరఫరా చేశారు. స్థానిక నాయకుల ద్వారా తాడేపల్లి నులకపేట క్వారీ ఏరియాలో భోజనాలు పంపిణీ చేశారు. విద్యుత్ సరఫరాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. డోలాస్ నగరంలో రోడ్డుపై అడ్డంగా చెట్లు పడిపోవడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మంత్రి ఆదేశాలతో వెంటనే రోడ్డుపై పడిన చెట్లను సిబ్బంది తొలగించారు. ఆత్మకూరు గ్రామంలో కాలువకట్ట తెగి నిర్వాసితులైన దాదాపుగా వంద మందికి ఆత్మకూరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలతో పాటు నియోజకవర్గంలోని మరికొన్ని పాఠశాలల్లో ఆశ్రయం కల్పించారు. వారికి అవసరమైన ఆహారాన్ని టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది అందించారు. బకింగ్హామ్ కెనాల్కు పెద్ద ఎత్తున చేరిన వరద నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేశారు. టిడ్కో గృహ సముదాయాల్లోకి పెద్ద ఎత్తున వరద నీరు చేరడంతో క్రేన్లు వినియోగించి వరద నీటిని మళ్లించారు. నలభై ఆరు ఏళ్ల తర్వాత మంగళగిరిలో ఇంత భారీగా వర్షాలు కురిశాయి. అయినప్పటికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మంత్రి నారా లోకేష్ ముందస్తు చర్యలు చేపట్టి బాధితులకు అండగా నిలిచారు.